ఆనాడు పస్కా పశువు రక్తమును ఆశ్రయించని వారు ఎలా మరణమైపోయారో ఈ పూట క్రీస్తు రక్తమును ఆశ్రయించని వారందరూ అగ్నిగుండానికి వెళ్తారు. అది ట్రూత్. ఆనాడు పస్కా పశువు రక్తమును గడప కమ్మెలకు పూసుకున్న వాళ్ళకి ఏమైందండి? సంహార దూత వచ్చాడు, ఇంట్లోకి వచ్చి జ్యేష్ఠ కుమారుడిని అంటే పెద్ద కొడుకును చంపేశాడు. ఎవరు? సంహార దూత అంటే మరణ దూత. ఎందుకు చంపాడు? దేవుడు చెప్పాడు, మరణదూత మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప కమ్మిలకి ఏం పూసుకోమన్నాడు? పస్కా పశువు రక్తము నిలువు కమ్మెకు అడ్డ కమ్మెకు, అంటే సిలువ కనపడుతుంది అక్కడ. అలాగే ఈ పూట మరి క్రైస్తవ ప్రపంచములో రక్షణ పొందని వారు రక్షణ పొందాలి. ఒకవేళ రక్షణ పొందకుండా నువ్వు చనిపోయావు అనుకో, చెప్పాలి, అగ్ని ఆరని పురుగు చావని స్థలానికి వెళ్తారు. అంటే పాత నిబంధన గ్రంథములో వారు రక్షణ పొందింది కూడా రక్తమును ఆశ్రయించే చెప్పాలి. క్రొత్త నిబంధనలో వారు కూడా రక్షణ పొందేది రక్తమును ఆశ్రయించే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి లోకమునికి ఎందుకు వచ్చారంటే రక్తమును చిందించడానికి వచ్చాడు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు. ఇది నా రక్తము, ప్రజలందరి పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుచున్న నిబంధన రక్తము. ఈ రక్తమును ఆశ్రయించనదే భూమి మీద పుట్టిన ఎవ్వరికీ కూడా నరకమును తప్పించుకునే ఆప్షనే లేదు. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, I am the truth, I am the life, I am the way. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని యేసయ్య చెప్పాడంటే దాని అనదర్ ట్రాన్స్లేషన్ ఏంటో తెలుసా? ఇంకెవడు మార్గము కాదు, ఇంకెవడు జీవము కాదు, ఇంకెవడు సత్యము కాదు, నేనే అని యేసయ్య చెప్పాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఇప్పుడు సత్య జీవ మార్గమైన యేసు రక్తమును ఆశ్రయించకపోతే ఆనాడు ఐగుప్తులో హతము చేసిన దేవుడు ఇప్పుడు రక్షణ పొందని వారిని కూడా హతము చేస్తాడు.